కన్యా రాశి వారికి మరో 48 గంటల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు డబ్బుకు లోటు అస్సలు కూడా ఉండదండి. కాకపోతే ఏంటంటే కనుక ఈ చిత్ర విచిత్రాలు అయితే జరగబోతున్నాయి, కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఈ సమస్యల వల్ల ఏంటంటే కొంచెం మీరు ఇబ్బంది పడబోతున్నారని చెప్పొచ్చు. అసలు కన్యారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు కావచ్చు, వీరి వ్యక్తిగత అంటే జీవితం కావచ్చు, అలానే కాకుండా వీరు ఉండే విధానం కావచ్చు. మనం చూసుకున్నట్టయితే అండి, ఈ కన్యారాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎవ్వరి మీద కూడా అంటే ఒకరు ఎదుగుతున్నారంటే వాళ్ళని చూసి కుళ్ళుకోవటం కానీ, వాళ్ళపై కుతంత్రాలు జరపటం కానీ, వారి ఎదుగుదలకు వీరు అడ్డం పడటం కానీ, లేకపోతే వారి మీద చాడీలు చెప్పటం కానీ ఇలాంటివి అసలు కూడా ఈ కన్యారాశి వాళ్ళు చెయ్యరు. వీరి మనసులోకి ఎలాంటి ఆలోచనలు కూడా రావని మనం ఒక రకంగా చెప్పొచ్చు. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరికి ఎప్పుడు కూడా అండి కొన్ని రకాలుగా ఏంటంటే ఎక్కువగా కష్టాలు ఉంటూ ఉంటాయి. పురుషుల్లో ఉండే వాళ్ళకైతే ఎక్కువగా కష్టాలు ఉంటూ ఉంటాయి. ఆడవాళ్ళల్లో కూడా కొంతమందికి అంటే సుఖాలు ఉన్నప్పటికీ కూడా కష్టం అనేది ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. కానీ ఆ కష్టాన్ని ఏంటంటే కనుక వీరు చాలా వరకు కూడా తొలగించుకునే అంత శక్తి కూడా మళ్ళీ వీళ్ళకి ఉంటుందన్నమాట. అంటే కష్టమే కదా, దాన్ని తొలగించుకోగలుగుతాం, దాన్ని అంటే మేము సరి సమానంగా మెయింటైన్ చేసుకోగలుగుతాం అన్నట్టుగా ఏంటంటే కనుక ఆ కష్టాన్ని ఈజీగా తొలగించుకోగలుగుతారనమాట. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే చక్కగా ఆలోచించేసి ఆ కష్టాన్ని తొలగించుకోగలుగుతారు. అంత సత్తా వీరికి ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా కన్యారాశి మనసు మనం చూసుకున్నట్టయితే చాలా మెత్తటి మనసు అని చెప్పొచ్చు. అంటే మంచి హృదయాన్ని కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఏంటంటే కనుకనండి ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. అలానే వచ్చేసి ఏంటంటే ఎక్కువగా అండి చాలా వరకు కూడా అంటే కూల్గా ఉండటానికి ఇష్టపడతారు. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కూల్ మైండ్ని కలిగి ఉంటారు. కోపం వస్తే మాత్రం వీరంతా అంటే కోపగస్తులు ఇంకా ఎవరు ఉండరని చెప్పొచ్చు. నార్మల్గా కన్యారాశి వాళ్లకు కోపం చాలా తక్కువగా వస్తుంది. కానీ వచ్చిందంటే మాత్రం ఆపటం మీకు ఎవరి తరం కాదనమాట. అలా ఉంటూ ఉంటారు. కానీ వీరికి ఎటు చూసినా కానండి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ధనం మాత్రం సమయానికి చేతికి అందుతుందన్నమాట. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. వీరు కష్టపడే విధానం కావచ్చు, వీరు ఉండే విధానం కావచ్చు, వీరి ఆలోచన విధానం కావచ్చు, ఏంటంటే గనకనండి ఎప్పుడు కూడా వీరికి అంటే వీరికి కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరి ముందంచన అంటే ఉండేలాగా చూస్తుంది కష్టం. అలానే ఏంటంటే సమయానికి డబ్బు అందేలాగా చేస్తుందన్నమాట. అలా డబ్బు అందటం వల్ల ఏంటంటే లైఫ్లో కొంచెం వీరు సంతోషంగా ఉంటారు, కొంచెం దుఃఖంగా ఉంటారు. దుఃఖం అంటే కనుక కొన్ని కష్టాల వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దుఃఖంగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే సంతోషం వల్ల ఏంటంటే కనుక సమయానికి డబ్బు అందుతుంది అన్న ఒక ఫీలింగ్లో ఉంటారు. కానీ కన్యా రాశి వాళ్ళు మాత్రం చాలా తీవ్రంగా కష్టపడుతూ ఉంటారనమాట. ఎక్కువగా కష్టపడితే మాత్రమే వీరికి ఏంటంటే డబ్బు వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా కన్యా రాశి పరంగా మనం ఇంకా తెలుసుకున్నట్టయితే కన్యారాశి వాళ్ళండి వీళ్ళలో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక వీళ్ళు అంటే ఎదుటి వాళ్లకు చాలా మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అంటే ఇలా చేసుకో, అలా చేసుకో, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇంకా నువ్వు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతావు అని ఏంటంటే కనుక వేరే వాళ్ళల్లో ఉండే ప్రతిభని గుర్తిస్తారు, వారికి సజెషన్స్ ఇస్తూ ఉంటారు, వారు ఈ విధంగా నువ్వు అంటే ప్రోత్సహిస్తూ ఉంటారు. వారిని చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఎదుగనిస్తూ ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది ఉంటూ ఉంటారు ఎదుగుదలను ఆపటం, వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇవ్వకపోవటం, వాళ్ళపై కుళ్ళుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ కన్యా రాశి వాళ్ళు అలా చెయ్యరు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం ఈ కన్యా రాశి వాళ్ళని చెప్పొచ్చు. కన్యా రాశి పరంగా చూస్తున్నట్టయితే మనం ఏంటంటేనండి జీవిత భాగస్వామి అంటే భార్యాభర్తల పరంగా కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అంటే చీటికి మాటికి గొడవలు జరగటం, కొన్ని ఇబ్బందులు కలగటం, అయినప్పటికీ కూడా వాటిని చక్కబెట్టుకొని అంటే లైఫ్లో ముందుకు వెళ్ళటం, ఇవన్నీ కూడా కన్యా రాశి వారు చూస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఈ 48 గంటల్లో అండి జీవిత భాగస్వామితో ఏంటంటే కనుక విభేదాలు ఏర్పడతాయి. విభేదాలు ఏర్పడి కొంచెం ఏంటంటే దూరం ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఆ జీవిత భాగస్వామి వల్ల ఏంటంటే కనుక కొన్ని అంటే గొడవలు క్రియేట్ అవుతాయి. లేనిపోని మాటల వల్ల ఏంటంటే కనుక కొంచెం బాధపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నార్మల్గానే ఈ కన్యారాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి ప్రతి విషయానికి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళలోనే వీళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారని చెప్పొచ్చు. అంటే ఇంకా ఎవరైనా సరేనండి వీరి మీద లేనిపోనివి చెప్పినా అబద్ధాలు చెప్పినా మాత్రం వీరు మాత్రం ఎక్కువగా అంటే ఏడవటాలు, అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా ఆలోచించడాలు చేస్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే ఈ కన్యారాశి వారికి అయితే 48 గంటల్లో ఖచ్చితంగా అండి వీళ్ళు ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. కొంచెం అంటే బాధ కలిగించే విషయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే చిన్న గొడవ ఏంటంటే కనుక అది పెద్దగా మారే అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి గొడవ పడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రేమికుల పరంగా కూడా భార్యాభర్తల పరంగా కూడా మనం చూసుకున్నట్టయితే జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అంటే భార్య భర్తతో మాట్లాడకపోవడం, భర్త భార్యతో మాట్లాడకపోవడం, ఇలా ఏంటంటే కొంచెం దూరంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇది ఒకటి మీరు చూసుకోండి సరిపోతుంది. ఇక ఆ తర్వాత 48 గంటల్లో ఏంటంటే కనుకనండి మీకు ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు కూడా అండి డబ్బు మీ దగ్గరికి వస్తుంది. శ్రమ అనేది కొంచెం తగ్గుతుంది. అంటే మరీ అంత కష్టం ఉండదు, కొద్దిగా కష్టపడ్డప్పటికి కూడా డబ్బు అనేది వస్తుందన్నమాట. ఒకవేళ ఈ కన్యారాశి వారు ఏంటంటే కనుకనండి ఎవరినైనా సరే అంటే డబ్బు అడిగినట్టయితే ఆ డబ్బు వీరి చేతికి అందే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. కన్యారాశి వారికి ఏంటంటే కనుకనండి మీరు ఇంటర్వ్యూకు వెళ్ళినా ఇంటర్వ్యూకు హాజరైతే అందులో సక్సెస్ని చూసే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. కన్యారాశి పరంగా 48 గంటల్లో జరిగే వార్తలు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతాయి, మంచి పేరుని సంపాదించుకోగలుగుతారు, మంచి పేరు ప్రతిష్టతను అంటే కలిగించుకోగలుగుతారు, నలుగురిలో మీకు గౌరవం దక్కుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా మీరు ఒకవేళ వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నట్టయితే అందులో బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ముందు పోయిన రోజులు అంటే గత పోయిన రోజులు పోలిస్తే మాత్రం ఇప్పుడు వచ్చే రోజులు మాత్రం మీకు అనుకూలిస్తాయి, అనుకూలంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మీరు అంటే విదేశాలకు వెళ్ళి ఎవరైతే అంటే చదువుని రాణించాలనుకుంటున్నారో, చదవాలనుకుంటున్నారో, మంచి జాబ్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి వార్త వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పాస్పోర్ట్లకు అప్లై చేసుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక బయటి ప్రయాణాలు చేసే అంటే విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కన్యా రాశి వారికి అయితే బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా విపరీతమైన గొడవలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే కనుక ఇక్కడ కొన్ని గ్రహాలు అనుకూలించటం లేదు కాబట్టి, కొన్ని గ్రహస్థితులు అంటే వీరికి కొంచెం వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇలా జరుగుతుంది. 48 గంటల తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఆ లోపు కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మరి కొట్టుకోవడం అంతవరకు అయితే వెళ్ళదు, కానీ గొడవ పడే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. ఇక ఆడవాళ్ళ విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, ఆడవాళ్ళు ఏంటంటే కొంచెం అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అసలు వీళ్ళ మైండ్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది, ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితులు పడిపోతారు. తిండి అంటే సమయానికి అన్నం తినరు, మంచినీళ్ళు తీసుకోరు, కొంచెం ఏంటంటే కనుక బీపీ డౌన్ అయ్యే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. కాబట్టి అక్కడ మీరు కొంచెం జాగ్రత్త పడండి, లేకపోతే అనారోగ్య సమస్యలు వస్తాయి, అనారోగ్య బారిన పడే అవకాశం కూడా అధికంగా ఉంది. కాబట్టి ఇది చూసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పురుషులకైతే 48 గంటల్లో ఏంటంటే కనుకనండి కొంచెం అంటే ఆర్థికంగా కలిసి వస్తుంది, డబ్బు వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక పని చాలా స్లోగా చేస్తారు, కొంచెం సోమరిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ సోమరితనాన్ని పక్కన పెట్టేసి మీరు పని ఫాస్ట్ చేస్తే ఇంకా మంచి లాభాలు పొందే అవకాశం అయితే క్లుప్తంగా ఉందన్నమాట. కావున ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకోండి. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, కన్యా రాశి వాళ్ళు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీకు బంధువర్గం ఎక్కువగా ఉంటుంది, కానీ బంధువర్గంలో మీకు శత్రువులే అధికంగా ఉంటారు. మీపై ఏడ్చేవాళ్ళు, మీ ఎదుగుదలని అంటే తొక్కేయాలని చూసేవాళ్ళు, మిమ్మల్ని చూస్తే చాలా వరకు కూడా కుళ్ళుకునేవాళ్ళు కొంతమంది ఉన్నారని చెప్పొచ్చు. కాబట్టి వీరి వల్ల ఏంటంటే కనుకనండి ఎప్పుడు మీకు నష్టమే అనమాట. వారితో మాట్లాడేటప్పుడు మీ పర్సనల్ విషయాలను అస్సలు కూడా షేర్ చేసుకోకండి. ఇదేంటంటే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, కన్యారాశిలో ఉండేవాళ్ళు ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు తెలిసిన వ్యక్తులు అంటే మిమ్మల్ని చాలా వరకు కూడా అండి అంటే ఎక్కువగా మాటల్లో పెట్టేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు మాటల్లో పడరు. కన్యారాశి వాళ్ళు ఎవరిని కూడా తేలికగా నమ్మరండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ వ్యక్తిని నమ్మాలా లేదా అన్నట్టుగా నమ్ముతూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు ఏంటంటే బోర్లా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. మీ ఇంట్లో జరిగే విషయాల గురించి అస్సలు కూడా చెప్పకండి. ఒకవేళ మీకు మీ భర్తకి ఏదైనా అయితే కూడా మీరు ఇతరులతో పంచుకోకూడదు. ఎందుకంటే దాన్ని ఆసరాగా తీసుకుని దాన్ని పెద్దగా క్రియేట్ చేసేసి మీలో అంటే మీకు ముఖ్యంగా చెడ్డ పేరుని తీసుకొచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఇలా ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్త పడితే చాలా మంచిదనమాట. కన్యారాశి వారండి చాలా వరకు కూడా ఏంటంటేనండి మంచి వ్యక్తిత్వాన్ని కలిసి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ప్రతి చిన్నదాన్ని కూడా వీరు అనుమానిస్తూ ఉంటారు. అనుమానం ఏంటంటే వీరి పుట్టుకతోనే ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ప్రతిదాన్ని అనుమానించకండి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అనుమానం అనేది ప్రతిదాన్ని కూడా మనం అనుమానించటం, ప్రతిదాన్ని కూడా అంటే అనుమానించేసి దాన్ని దూరం పెట్టడం చేయకూడదు. కొన్నిసార్లు ఏంటంటే అనుమానం అనేది కరెక్ట్గా ఉంటుంది, కొన్నిసార్లు తప్పుగా కూడా ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి ప్రతిదాన్ని అనుమానించకండి, ప్రతిదీ కూడా డీప్గా ఆలోచించకండి. మీరేంటంటే అధికంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. 1-2 సార్లు డీప్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచన వల్ల ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. అలానే కాకుండా సమయానికి ఆహారం తీసుకోండి, వేళ్లకు మంచినీళ్ళు తీసుకోండి. అలానే కాకుండా చక్కగా కంటి నిండా నిద్రపోండి. నిద్ర లేక కూడా మీకు కొంచెం అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, దాని బారి నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక 48 గంటల్లో మీకు లో బీపీ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఇది మాత్రం మీరు చూసుకోండి. అంటే తల దిమ్ముగా ఉండటం, లో బీపీ ప్రాబ్లం, లో బీపీ ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కొంచెం నీరసంగా ఉండటం, దానికి తోడు ఏంటంటే కనుక బాగా అంటే ఇలా మబ్బు మబ్బుగా ఉండటం, ఇలాంటివి అయితే మీలో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది 99% అయితే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇదంతా కూడా మీ ఆలోచన పరంగా, అలానే కాకుండా మీరు సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్లనే ఇవన్నీ కూడా క్రియేట్ అవుతాయి. కాబట్టి ఇవి జాగ్రత్త పడండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా మీరు చేసే పనుల పరంగా, వృత్తుల పరంగా మాత్రం బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు దూసుకు వెళ్ళే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుందని చెప్పొచ్చు.